Hi friends, welcome back to Maggies kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈ సంక్రాంతికి ఇంటిల్లి పాది హ్యాపీగా ఎంజాయ్ చేసే చిన్న పిండి వంట రెసిపీని అయితే మీకు చూపించబోతున్నాను. దీని టేస్ట్ నిజంగా చాలా బాగుంటుందండి. మరి ఈ సంక్రాంతికి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. మరి ఈ రెసిపీ కోసం ముందైతే ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా పొడి బియ్య పిండిని ఇలా జల్లించి తీసుకోండి. మీరు పిండిని కేజీ హాఫ్ కేజీ లెక్కలైనా తీసుకోవచ్చు. ఇలా వన్స్ పిండిని జల్లించి తీసుకున్నాక ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా ఉప్పు, అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఒక అరకప్పు దాకా ఫ్రెష్ వెన్నను కూడా తీసుకొని పిండిలోకి బాగా కలిసేటట్టు పిండిని కలుపుకోవాలి. ఇలా వెన్న మొత్తం పిండిలోకి కలిసేటట్టు బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఒకవేళ మీకు వెన్న అనేది ఇంట్లో అవైలబుల్లో లేకపోతే ఈ వెన్న ప్లేస్లో మీరు డాల్డాని కానీ లేదంటే వేడి వేడి నెయ్యిని కానీ తీసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా రెండు చేతులతోటి రబ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా బియ్యం పిండిని ఒకసారి ఇలా ఒత్తి చూస్తే మనకి ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చని నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. వాటర్ని ఒకటేసారి యాడ్ చేయకూడదు, మనకి ఇందులోకి వాటర్ అనేది కాస్త తక్కువగానే పడుతుంది కాబట్టి. ఇలా ఒక ఐదారు నిమిషాల పాటు పిండిని సాఫ్ట్గా కలిపి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దల నుంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దలు తీసుకొని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా రౌండ్ బాల్ లాగా చుట్టుకోవాలండి. ఇక్కడ మీకు ఎంత సైజు కావాలో అంత సైజుని తీసుకోవచ్చు. ఇలా బాల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు మీకు ఏమైనా క్రాక్స్ వస్తే పిండిలోకి ఇంకా కొద్దిగా వెన్నని యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు కలిపి తీసుకోండి. ఇలా బాల్స్ మొత్తం ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకునే వారైతే పిండి ఆరిపోకుండా కవర్ చేస్తూ ఇలా లడ్డూలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మరో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయినాక ఇందులోకి ఒక్కొక్కటిగా కానీ లేదంటే ఇలా ఒకటేసారి మొత్తం కూడా వేసుకొని హై ఫ్లేమ్ మీద అటు ఇటు కలుపుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను హైలోనే పెట్టుకొని ఇలా అటు ఇటు కలుపుకుంటూ ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి మనకి కొంచెం టైం పడుతుంది కాబట్టి సో ఫ్లేమ్ని హైలోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా మంచి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చినాక ఇప్పుడు ఆయిల్ నుంచి పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు మరో పక్కన ఒక గిన్నెలోకి మీరు ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా తురిమిన బెల్లాన్ని తీసుకోండి. ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా నీళ్ళను కూడా పోసుకొని ఈ బెల్లాన్ని కలుపుకుంటూ పూర్తిగా కరిగించుకోవాలి.
మీరు ఇక్కడ ఈ బెల్లం ప్లేస్లో పంచదారనైనా తీసుకోవచ్చు. ఇలా బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయి ఇక్కడ చూడండి, మనకి ఇలా తీగ పాకం అనేది రావాలి. మరి ముదురు పాకం కాదండి, ఇలా లేత తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులని, మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసి మరొకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. పాకం మొత్తం మరొకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వెన్న ఉండల్ని వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా పాకం మొత్తం ఉండలకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉంటే ఉండలు అనేది పాకాన్ని పీల్చేసుకొని దగ్గర పడిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక పది నిమిషాల పాటు చల్లారినాక తీసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన వెన్న ఉండలు రెడీ అయిపోయింది. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇంట్లో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్లో షేర్ చేసుకోండి. Thank you for watching.